అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరుల దలిసి నీలి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలే. అందరి కోసమై జనముల జెండను పట్టాలే.
రోగాలు వచ్చే ప్రమాదం. అర్థమైందండి? రేపు పొద్దున వర్షాకాలం వచ్చింది అనుకో, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇప్పుడు ఏముండదు. ఇప్పుడు డ్రైనేజీలో వాటర్ ఇప్పుడు ఎక్కడికక్కడ ఇంకిపోతుంది. కానీ రేపు పొద్దున వర్షాకాలం వచ్చిందంటే ఆ వాటర్ ఎక్కడికి వెళ్తుంది? స్టోరేజ్ అయిపోతుంది. మన గుమ్మాల్లోనే స్టోరేజ్ అయిపోతుంది. దానివల్ల దోమలు, దానివల్ల డయేరియా, మలేరియా ఇలాంటి పరిస్థితి వచ్చేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ముందు డ్రైనేజ్ వ్యవస్థ మీద ఫైట్ చేయాలి మీరు. ఓకేనా? మీరందరూ ఫైట్ చేసి మీరందరూ యూనిటీగా ఉంటాను అంటే మా వాళ్ళు ఇక్కడే ఉంటారు, మీకు కాకినాడలో అన్నవరంలో ఉంటారు, శంఖవరంలో ఉంటారు, మీకు ఎప్పుడు టచ్లో ఉంటారు. మీరు ఏ సమస్య చెప్పినా దాన్ని మా లెటర్ హ్యాడ్ మీద కంపల్సరిగా దాన్ని ఒక రిప్రజెంటేషన్ తయారు చేసి అవసరమైతే జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుంచి మొదలుకొని, ఇది పంచాయతీ కాబట్టి పంచాయతీ ఈవోతో కూడా ఒకసారి మాట్లాడు. అవసరమైతే ఆర్టీఏ ఒకటి, ఆర్టీఏ వేసి దీనికి సిమెంట్ రోడ్లు శాంక్షన్ చేసినప్పుడు ఈ సిమెంట్ రోడ్లకి ఎంత వ్యయమైంది, దాన్ని ఏ ఏ ఖర్చులు చూపించారు అనేది ఒకసారి అడగండి. ఎందుకంటే దాంట్లో డ్రైన్ ఖర్చు కూడా చూపిస్తారు దాంట్లో. అర్థమైందా? డ్రైనేజ్ వేయాలి, డ్రైనేజ్ చేసిన తర్వాత సిమెంట్ రోడ్డు వేయాలి, సిమెంట్ రోడ్డుకి డ్రైన్కి మధ్యన ఉన్న మార్జిన్లో కంకర పోయాలి. ఇది సిమెంట్ రోడ్డు వేసేటటువంటి పరిస్థితుల్లో ముందు కాంట్రాక్టర్కి ఇచ్చేటటువంటి అగ్రిమెంట్లో చేసే అగ్రిమెంట్లో ఉంటుంది. ఆ డ్రైనేజ్ కట్టకుండా సిమెంట్ రోడ్డు వేసాడు, అది మనకు తెలియదు కదా, చాలా మందికి తెలియదు. అంటే చదువుకోవడానికి చదువుకుంటాం కానీ ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, దాంట్లో ఆ అగ్రిమెంట్లో ఏముంటాయి అనేది మనకు తెలియదు. కాబట్టి మేము చెబుతున్నాం. కాబట్టి ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ముందు దానికి సంబంధించిన ఆర్టీఐ ఒకటి మీ సెక్రటరీకి, ఈఓకి మా వాళ్ళకి చెప్తారు. ఆర్టీఐ ఏంటి, దానికి ఏమి ఖర్చు అవ్వదు, 10 రూపాయలు ఖర్చు అవుతుంది అంతే, అంతకు మించి ఎక్కువేం ఖర్చు అవ్వదు. అర్థమైందా? 10 రూపాయలే. కానీ మీకు సమాధానం ఎలా వస్తుంది అంటే ప్రింటెడ్ రూపంలో వస్తుంది. దాన్ని పట్టుకుని మీరు ఎక్కడికి వెళ్ళినా ఫైట్ చేయొచ్చు కంపల్సరీ. మీరు ఎప్పుడైతే ఆర్టీఐ వేస్తారో పంచాయతీ వ్యవస్థ నుంచి ఎంఆర్ వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం కదులుతుంది. కదిలించాలా వద్దా?
కదిలించాలండి.
కదిలించాలి అంటే మీరు కదలాలి ముందు. మీరు ఎప్పుడైతే అడుగులో అడుగు చేతిలో చేయి కలుపుతారో అప్పుడే కదులుతుంది వ్యవస్థ. మనం సైలెంట్గా అడగనంతసేపు ఎవ్వరు ఏమీ చేయలేరు. పెద్దలు సామి చెప్తారు, అడగంది అమ్మైనా అన్నం పెడతా. అట్లాగే అధికారులు మనం అడిగి చేయించుకోవాలి, మెడలోంచి చేయించుకోవాలి. మనం అందరం ఇల్లు ఉన్నాయి, మనం ఇల్లు పన్ను కడుతున్నాం కదా, కరెంటు బిల్లు కడుతున్నాం కదా, పంపులు ఉన్నాయి, వాటర్ బిల్లు పన్ను కడుతున్నాం కదా, ఈ పన్ను రూపంలో కదా వాళ్ళకి జీతాలు వచ్చేది.
లేకపోతే ఏమైనా ఎక్కడి నుంచైనా వస్తున్నాయా? మనం కట్టే పన్నుల నుంచే వాళ్ళకి జీతాలు వస్తున్నాయి.
పనుల రూపంలో.
కాబట్టి మనకు ఏ అవసరం ఉందో తెలుసుకొని పని చేయాల్సినటువంటి బాధ్యత ఇటు పంచాయతీ వాళ్ళకి కానీ, లేకపోతే అటు రెవెన్యూ డిపార్ట్మెంట్కి కానీ, మున్సిపల్ డిపార్ట్మెంట్కి కానీ, వ్యవస్థ అన్నింటికి కూడా ఉంది. కాబట్టి వాళ్ళతో పని చేయించుకునే విధానం మనకు తెలియాలి. ఆ విధానం తెలియనంతసేపు నువ్వు నేను ఇక్కడ కూర్చొని ఎన్ని మాటలు మాట్లాడుకుని ఉపయోగం లేదు. అర్థమైందా? మీకు ఏ సందేహం ఉన్నా ఆ సందేహాలని నివృత్తి చేయడానికి ఇక్కడ మా వాళ్ళు ఉన్నారు. అప్రూప్ ఉన్నాడు మాకు స్టేట్ జనరల్ సెక్రటరీ, అతను ఒక రిపోర్టర్. ఓకేనా? పక్కన తాతాజీ ఉన్నాడు, తాతాజీ ఇతను జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నాడు, ఇతను రిపోర్టరే. అదేవిధంగా మీ సమస్యని మీరు తీసుకొచ్చి చూపిస్తే దానిని ఒకటి మీకు మా కమిటీ తరపున మేము ఫైట్ చేస్తాం. రెండోది ఏంటంటే రెండు ఖడ్గాలు ఉన్నాయి మన దగ్గర. ఏంటది? ఒకటి మీడియా, రెండోది దళిత బ్యానర్. ఈ రెండు బ్యానర్లు పట్టుకుంటే మీ పని అవ్వకుండా ఉంటుందా?
అవుద్దన్న.
కంపల్సరీగా అవుతుంది. కాబట్టి ఇక్కడ ఇద్దరు రిపోర్టర్లు మీరు పెట్టుకో మీకు ఇచ్చాం. ఈ ఇద్దరు రిపోర్టర్లు మీరు ఎలా వినియోగించుకుంటారో వినియోగించుకొని మీరందరూ కలిసికట్టుగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. మీరు అన్న ల్యాబ్ లైబ్రరీ వస్తుంది, మీరు అనుకున్న డ్రైనేజీ వస్తుంది, మీరు అనుకున్న మీరు ఊహించిన విధంగా స్ట్రీట్ లైట్ వ్యవస్థ కూడా మారుతుంది. ఎవరైనా ఏదో పాపం తేలిక లేకుండా. సో మనం ఇదంతా కూడా మనం అందరం కూడా కలెక్టర్ దగ్గర కూర్చుంటేనే వ్యవస్థను కదపాలి.
ఏయ్! ఓకే.
వ్యవస్థను కదపకపోతే మాత్రం ఏ పని అవ్వదు. ఏ ఒక్కడి వల్ల అవుతుంది.
మాట్లాడు.
మనం ఇలా ఉండబట్టే వ్యవస్థ ఇలాగే ఎడుతుంది. అర్థమైందా? మనం సాయంత్రం అయ్యేటప్పటికి అది రెడీగా ఉండాలి, అది లేకపోతే మనం మాట్లాడాలి. కాబట్టి ఇంకోటి ఏంటంటే తమ్ముడు, ప్రాముఖ్యం కింద మనకి పెద్దలు చెప్పినట్లుగా ఈరోజు రాజ్యాంగం ఇరకాటంలో పడేటువంటి పరిస్థితి వచ్చింది. ఈరోజు రాజ్యాంగం ఎవరు రాశారండి?
డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఎవరు?
అంబేద్కర్ అండి.
కొంతమంది చెప్తున్నారు, మిగతా తెలీదా?
తెలుసండి, అందరికీ తెలుసు సార్.
తెలుసు, తెలిసింది అందరికి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాశారు రాజ్యాంగం. దానిని మనం అడ్డం పెట్టుకొని బతికేస్తున్నాం అనేది అగ్రవర్ణాల వాళ్ళ యొక్క బాధ.
బాధ.
అర్థమైందా? కాబట్టి ఈ రాజ్యాంగాన్ని మార్చేయాలని ఎన్నో సన్నాహాలు చేస్తున్నాడు. మొన్న నరేంద్ర మోడీ స్టేట్మెంట్ ఒకటి ఇచ్చాడు. ఏమి ఇచ్చాడు? ఎలక్షన్ ముందు 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తాను అన్నాడు. కానీ ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పారు. మళ్ళీ ఏం చేశాడు? రాజ్యాంగాన్ని కళ్ళగత్తుకొని అంబేద్కర్ కాళ్ళకు మొక్కి చక్కగా అక్కడ పెట్టాడు. అంటే రాజ్యాంగానికి అంత పవర్ ఉంది. కాబట్టి మన రాజ్యాంగాన్ని మనం పరిరక్షించుకోవాలి. ఈ రోజున ఎస్సీ ఎస్టీలుగా ఉన్న మనం, అంటే మనం అనుకుంటున్నాం మాకు ఉద్యోగాలు లేవు కదా అని మనం అనుకుంటాం. కానీ ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా ఎన్నో రకాలమైన ఇబ్బందులు గురి చేస్తున్నారు. నా దగ్గరికి ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు, ప్రతి ఒక్కరు వస్తూ ఉంటారు. వాళ్ళకి ప్రమోషన్లు ఉండవు.
ఆడికంటే వెనక జాయిన్ అయిన వాడికి మాత్రం ప్రమోషన్లు వస్తూ ఉంటాయి. ఎందుకంటే కేవలం వాడు కులం ఏంటి, ఎస్సీ వాడు కాబట్టి వాడి మీద ఏదో ఒక నిందేసి ఆయన సస్పెండ్ చేయటమో లేదా వాడికి ఛార్జీ మెమో ఇవ్వడమో చేసి వాడికి ఉన్నటువంటి సీనియారిటీని పక్కకు పెట్టేసి వాడికి ప్రమోషన్ రాకుండా చేసేస్తారు. సో ఇలాంటి పరిస్థితుల నుంచి మనం బయటకు రావాలి అంటే మనం ముందు రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలి. అర్థమైందా? మనకు ఎట్లాగైతే మన ఇళ్లలో ఏదైనా సమస్య వస్తే మనం అందరం ఒకటి అవుతాము, అట్లాగే ఇది జాతికి వచ్చినటువంటి ప్రమాదం. మన జాతిని మనం కాపాడుకోవాలి. ఆ రోజు అంబేద్కర్ గారు కనుక పోరాటం చేయకపోతే ఈ రోజు మనం కొట్టేసేవాళ్ళమా? మన పరిస్థితి ఏంటో తెలుసండి? మన తాత ముత్తాతల పరిస్థితి ఏంటి? ఏముండేది వాళ్ళ బట్టలు
గోచి అండి.
గోచి పెట్టుకొని మన ఉమ్ము కూడా కింద వేయకుండా మూతికి ముంత వెనక తాటాకు కట్టుకొని తిరగాల్సి వచ్చిన పరిస్థితి ఉంది.
గోచి కర్ర.
ఎందుకంటే కేవలం మన అడుగుల్లో వాళ్ళ అడుగులు పడితే మళ్ళీ అయిపోతారంట. మన గాలి పీలిస్తే మన ఉమ్ము వాళ్ళకి తగిలితే ఆ మల్యం అయిపోతారంట. మరి ఇప్పుడు ఏమైపోతున్నారండి? మల్యం అవ్వట్లేదా? ఇప్పుడు వాళ్ళ పక్కన పట్టుకుని వాళ్ళకంటే దర్జాగా కూర్చున్నాం తెల్ల బట్టలు వేసుకుని మనం. అదే వాళ్ళ బాధ. ఎక్కడో ఉండాల్సిన వాళ్ళు, ఊరికి చివర ఉండాల్సిన వాళ్ళని తీసుకొచ్చి ఈ రాజ్యాంగం వలన మా పక్కన కూర్చోబెట్టుకునే పరిస్థితి మాకు వచ్చిందని చెప్పి వాళ్ళు ఆవేదన చెందుతున్నారు. ఆ ఆవేదన చెంది ఏం చేస్తున్నారంటే మనకు తెలియకుండా మన వాళ్ళతోనే మన కళ్ళు కొరిపించే పరిస్థితి తీసుకొస్తున్నారు. ఇది కేవలం రాజకీయ వ్యవస్థలో నుంచి జరుగుతుంది. ఈ రోజున ఒక ఎమ్మెల్యేకి ఎవరి మీద కేసు పెట్టాలి, తప్పుడు కేసు పెట్టాలంటే ముందు ఎవరిని పిలుస్తారో తెలుసా?
ఎస్సీ వాళ్ళు.
ఎస్సీనే పిలుస్తారు. ఆయన పిలిచారా బాబు నేను కులం పేరు తిట్టాడని ముందు కంప్లైంట్ పెట్టా అంటాడు. ఆడి చెప్పంగానే వెళ్ళి పెట్టేస్తాడు. అది మనం మానుకోవాలి. ఎందుకంటే మనకిచ్చిన ఆయుధాన్ని మనమే దుర్వినియోగం చేస్తాం. ఇలా దుర్వినియోగం చేయడం వల్ల వీళ్ళు పెట్టేయన్ని తప్పుడు కేసులే అంటున్నారు. రేపు పొద్దున ఒక నిజంగా ఎవరికైనా అన్యాయం జరిగి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టినా వాళ్ళు ఏమంటున్నారంటే మీరు పెట్టాను తప్పుడు కేసులేరా, ఎవడో పెట్టేస్తున్నాడు అనుకుని మీరు డబ్బుల కోసం పెట్టేస్తున్నారు. డబ్బుల కోసం ఎందుకు పెట్టేస్తున్నావు? ఎఫ్ఐఆర్ అవగానే ఆ కేసుని బట్టి ఒక 50,000 నుంచి 75,000 వరకు వస్తాయి. ఛార్జ్షీట్ పడిన తర్వాత కొంత అమౌంట్ వస్తుంది. రేపు పొద్దున కన్వెన్షన్ పడితే కొంత అమౌంట్ వస్తుంది. కాబట్టి ఈ డబ్బుల కోసం మీరు పెడుతున్నారు అనుకున్నారు, కానీ నిజంగా అన్యాయం జరిగింది, అన్యాయాన్ని మనం ప్రతిఘటించడానికి కేసు పెడుతున్నాం అనే విషయం ఎవరు ఐడెంటిఫై చేయట్లేదు. ఇంకోటి రెండోది ఇంకోటి ఏంటంటే ఎఫ్ఐఆర్ వేసిన తర్వాత మనం వెళ్ళకొచ్చి కూర్చుంటున్నాం. ఒక 25,000 ఒక 50,000 పడుతున్నాయి, శుభ్రంగా ఎంజాయ్ చేసేస్తున్నాం, అయిపోతున్నాయి అనుకుంటున్నాం. కానీ రేపు పొద్దున కేసు కోర్టు వరకు వెళ్తుందా అంటే వెళ్ళదు. ఎందుకని అంటే పోలీసు వ్యవస్థలో మేనేజ్ చేసేసి దాన్ని నువ్వు మాట్లాడుతున్నా, నాకు నీకు టైం ఇస్తా. పోలీసు వ్యవస్థలో దాన్ని మేనేజ్ చేసి ఏం చేస్తున్నారంటే ఛార్జ్ షీట్ వేయకుండా ఫాల్స్ కేసులను రిఫర్ చేస్తున్నారు. మీ ఊళ్ళో ఏమైనా జరిగినా ఫాల్స్ కేసులను రిఫర్ చేసిన ఏమన్నా ఎస్ఎస్టీ కేసులు,
ఎస్ఎస్టీ కేసులు
ఎస్ఎస్టీ కేసులు ఏమైనా జరిగినా అసలు జరగలేదు.
జరిగాయండి.
జరిగిందా?
జరిగిందండి.
కోర్టు వరకు వెళ్ళిందా?
కోర్టు వరకు వెళ్ళలేదండి.
వెళ్దాం. ఎందుకంటే ఎస్ఎస్టీ కేసు ఎవరి మీద పెడతాం?
ఎవరి మీద పెడతాం ఎస్ఐ కేసు?
అగ్ర కులాల మీద పెడతాను.
వాళ్ళ మీద పెడతాం. మన దగ్గర డబ్బు ఉన్నది, వాళ్ళ దగ్గర డబ్బు ఉన్నది. వాళ్ళు శుభ్రంగా డిఎస్పీని వాళ్ళని మేనేజ్ చేసేసి శుభ్రంగా డబ్బులు ఇచ్చేసి కేసుని ఫాల్స్ కేసు కింద రిఫర్ చేస్తారు. ఇంకెక్కడ వెళ్తుంది కోర్టుకి? ఇంకెక్కడ జరుగుతుంది న్యాయం? జరుగుతుందా?
జరగదు.
కాబట్టి మనం స్టాండర్డ్గా ఉండాలి. ఒక ఎస్సీ ఎస్టీ కేసు పెడుతున్నాము అంటే దానికి ఏదైతే మన దళితులకి మంచి చేకూరుస్తుందో ఆ పార్టీలు ఎక్కడ ఉన్నాయో మీరు వెతికి దానికే ఓటేయాలి. స్పెసిఫిక్గా ఒక పార్టీకి ఓటేయమని నేను చెప్పను. అర్థమైందా?
మీకు ఏ సమస్య వచ్చినా సరే మాకు మా ఫోన్ నెంబర్ మీరు తీసుకోండి. ఇమీడియట్గా మేము వచ్చి మీ యొక్క సమస్య పరిస్థితి, పోలీస్ స్టేషన్ కాదు, ఏ ల్యాండ్ విషయాలు కాదు, గ్రామంలో ఏ కార్యక్రమం జరిగినా సరే మీరు మాకు ఒక ఫోన్ చేస్తే మేము వచ్చి అర్జెంటుగా ఇక్కడ వచ్చి మేము మీ యొక్క సమస్యను పరిష్కరిస్తాం. సార్ కూడా మనకు అందుబాటులో ఉంటారు. ఎప్పుడైతే అర్ధరాత్రి ఫోన్ చేస్తే స్పందించాడు ఆయన. అందరి నాయకులు వేరు, సార్ వేరు. అందరి నాయకులు మాటలు చెప్పేసి పోతారు, అది కరెక్ట్ కాదు. ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో సమస్య ఉందని మనం వెళ్తే మనం అందరూ వెళ్తే మాట్లాడితే ఎస్ఐ మాట రేపు రా పో, రేపు పొమ్మంటాడు, అది లెక్క చేయడు. ఏ కొండరా నీకే కేసులు ఏమైనా అంటాడు. అలాగే మన అందరం వెళ్ళే మనకి ఎలా ఉంటుంది, వణుకుతాడు వాడు. ముందు ఏం చేయాలంటే చట్టం తెలియదు. ముందు చట్టం తెలియకపోతే మనం ఏమి చేయలేము. ప్రతి ఆర్టికల్ చదవాలి మనం. ఏ ఆర్టికల్ ఏం చెప్తుంది అవన్నీ మనం చదివినప్పుడు మాత్రం జ్ఞానాన్ని మనం పొందుకుంటాం, లేకపోతే అజ్ఞానంగా మిగిలిపోతాం. జై భీమ్, జై భీమ్, thank you so much.
మేము మా వాళ్ళందరూ కూడా మీకు తోడుగా ఉంటాం. ఓకేనా? అది అట్లాగే తమ్ముడు చెప్పాడు గ్రంథాలయం కావాలన్నారు. గ్రంథాలయానికి సంబంధించి కూడా మీరు ఎంపీ గారిని ఒకసారి కలవండి. ఇక్కడ లోకల్ ఎంపీ ఎవరున్నారో ఆయన కలిస్తే ఎంపీ ల్యాండ్స్ నుంచి గ్రంథాలయం కట్టించడానికి ఎంపీ గారి నుంచి గ్రాంట్ వస్తుంది. ఆ గ్రాంట్ తెప్పించి ఇక ఈ గ్రామంలో గ్రంథాలయం కట్టించాలి. ఇది మనం అందరూ కూడా ఇనిషియల్ తీసుకోండి, అందరూ కూడా బాధ్యత తీసుకోండి. ఓకేనా? ఎందుకంటే ఎంపీ ల్యాండ్స్ నుంచి కంపల్సరీగా గ్రంథాలయాలకు కానీ కమ్యూనిటీ గారికి స్పెషల్ ఫండ్ ఉంది, దాన్ని ఇక్కడ వాడే విధంగా మనం చేయాలి. ఇకపోతే మంచినీటి సమస్య అన్నారు. మంచినీళ్ళు ఎప్పుడైనా టెస్ట్ శాంపిల్స్ ఎప్పుడైనా తీసారా?
మొన్న డయేరియా వచ్చిందని.
ఎంత ఉంది దాంట్లో కాల్షియం పర్సంటేజ్ ఎంత ఉంది?
అది మీకే తెలియాలి సార్, మాకేం
మీ ఊరికి నాకెలా తెలుస్తుంది?
అది మీకే తెలియదు సార్.
కాదబ్బా, మీ ఊరి సమస్య నాకు ఎలా తెలుస్తుంది?
మరి నువ్వు అన్నాక నీకు తెలియదు.
డయేరియా వచ్చిందా? ఆ డ్రైన్ కట్టి ఆ డ్రైన్ లెవెల్లో సిమెంట్ రోడ్ వేయాలి. కానీ మీకు డ్రైన్ వేయకుండా సిమెంట్ రోడ్ వేసారు. అంటే సిమెంట్ రోడ్డు వేసాం కాబట్టి ఇక్కడ డ్రైన్ వేసే పరిస్థితి లేకుండా చేస్తారు. అర్థమైందా? దీనిని మీరు గ్రీవెన్స్కి పెట్టండి.
ఇంకేంటి, బాగున్నారా?
ఒకసారి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళండి. మా గ్రామంలో సిమెంట్ రోడ్లు వేశారు కానీ మాకు డ్రైనేజ్ వ్యవస్థ లేదు.
సైకిల్ మార్నింగ్ కలుద్దాం అనుకున్నా కానీ అవ్వలే.
అర్థమైందా మీకు?